జై శ్రీరామ్. సోదర సోదరీమణులందరికీ Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. ఈ మన అధ్యాత్మ రామాయణ ధారావాహికలో ముందుగా ప్రయాత స్తోత్రం ద్వారా భగవానుని ప్రార్థన చేసుకుందాం. సపుణ్య సగణ్య శరణ్యో మమాయం నరో వేద యో దేవ చూడామణిం త్వాం సదాకారమేకం చిదానందరూపం మనోవాగగమ్యం పరంధామ రామ. హే రామ, ఏ మానవుడైతే నిన్ను సర్వశ్రేష్ఠుడవని, సద్రూపమైన వాడవని, చిద్రూపుడవని, అద్వితీయమైన వాడవని, ఆనందరూపుడని, వాక్కునకు కానీ మనస్సునకు కానీ చివరకు సర్వతత్వాలకి కూడా అందనటువంటి వాచామగోచరుడవని ఎవరైతే గ్రహిస్తారో అట్టివారే ఉత్తములు. అటువంటి భాగ్యాన్ని మాకు ప్రసాదించు అంటూ శంకర భగవత్పాదులతో పాటు మనందరూ కూడా ఆ దేవదేవుని ప్రార్థన చేసుకుంటూ ముందుకు అడుగు వేద్దాం. భరతుడు రాజ్యానికి తిరిగి రాగానే అక్కడ జరిగిన సంఘటనలన్నీ తెలుసుకున్న తర్వాత భోరు భోరున ఏడుస్తూ కౌసల్యామాత వద్దకు పరిగెత్తాడు. ఇక్కడ జరుగుతున్న సంఘటనలు ఏవి నాకు తెలియవు, నేను కారణము కాదు. రాముడు లేని రాజ్యాన్ని కనీసం ఊహించను కూడా నేను ఊహించను. నా తల్లి కైక ఏ దురదృష్ట క్షణములలో ఎవరి దుర్బుద్ధి మాటలను విన్నారో తెలియదు. ఫలితంగా ఇంత అనర్థము జరిగిపోయింది, నన్ను క్షమించండి అంటూ వలవలా ఏడుస్తున్న భరతుణ్ణి కౌగలించుకుని, నాయన, ఇదంతా కూడా నాకు తెలుసు, నువ్వు చింతించొద్దు. జరిగిన దానికి ఎవ్వరూ కారణం కాదు. ఇకపై జరగవలసిన కార్యక్రమం గురించి చూడు అంటూ కౌసల్య చెబుతున్నా కూడా భరతుడు తన శోకా నుంచి బయటికి రాలేకపోయాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి తోటి మంత్రులతో కూడి రాజభవనానికి వచ్చాడు. తట్టుకోలేనంత దుఃఖంలో ఉన్న భరతుణ్ణి చూసి ఆయన ఈ విధంగా చెబుతున్నారండి. నాయన, దశరథుడు వృద్ధుడు, మహారాజు, జ్ఞాని, సత్యపరాక్రముడు, మానవులకు లభించవలసిన సర్వసుఖాలని కూడా ఆయన అనుభవించాడు. అనేక అశ్వమేధ యాగాలను చేసి పెక్కువైన భూరి దక్షిణలు ఇచ్చి ఖ్యాతి పొందారు. సాక్షాత్తు నారాయణుడి వంటి బిడ్డల్ని పొందాడు. మీ తండ్రి గారు దేవేంద్రుని అర్ధసింహాసనాన్ని పొందుతున్నారా అన్నట్లుగా వెళ్ళారు. అట్టి వాని కోసం శోకించరాదు. అంత గొప్ప గతం అన్నటువంటి నీ తండ్రి అయిన దశరథ మహారాజు కోసమని నీవు ఈ విధంగా శోకించటం అనేది శోభనీయం కాదు. నీ తండ్రి మోక్షానికి అర్హుడైనటువంటి వాడు. పితావా తనయో వాపి ఏది మృత్యువశం గతః మూఢాస్తమనుచో శోచంతి స్వాత్మతాడన పూర్వకం. కేవలము మూఢజనులు, అజ్ఞానంతో ఉన్నటువంటి జనులు మాత్రమే సంబంధీకులు పోతే ఇంతగా విలపిస్తారు, నీలాంటి జ్ఞానులు కాదు. దీను కాక నిస్సంసారే ఖలు సంసారే వియోగో జ్ఞానినాం యదా భవేద్వైరాగ్యహేతు సశాంతి సౌఖ్యం తనోతి చ. నిస్సారమైన ఈ సంసారమందు జ్ఞానులకు ఎవరితోనైనా వియోగం సంభవిస్తే అది వైరాగ్యం కలగటానికే కారణమవుతుంది. అది శాంతి సౌఖ్యాలను కూడా విస్తరింపచేస్తుంది. అంతేకాదు భరత, జన్మవాన్యది లోకేస్మింస్తర్హి తం మృత్యురన్వగాత్ తస్మాద్ పరిహార్యోయం మృత్యుర్జన్మ వతాం సదా. ఈ లోకంలో జన్మించిన వానికి మృత్యువు తప్పక ఉండే ఉంటుంది. కావున జన్మించిన ప్రతి వ్యక్తి ఎప్పటికైనా మృత్యువును పొందవలసిందే. స్వకర్మవశిత సర్వజంతూనాం ప్రభవాప్యయౌ విజానన్నప్య విద్వాన్యః కథం శోచతి బాంధవాన్. తమ తమ కర్మానుసారంగానే ప్రాణులన్నిటికీ కూడా జనన మరణాలు కలుగుతూ ఉంటాయి. ఇది తెలిసి ఉండి కూడా మూఢులు తమ బంధువులకై ఎలా శోకిస్తారు అంటే, నీవు మూఢుడివి కాదు, జ్ఞానివి. ఈ విధంగా శోకించడము నీకు శోభనీయము కాదు. కోట్లాది బ్రహ్మాండాలు నశించాయి, లెక్కకు అందని సృష్టిలు జరిగాయి, సకల సముద్రములు ఇంకిపోతూనే ఉన్నాయి. ఇక ఈ క్షణభంగురమగు జీవితం మీద ఆసక్తి ఎందుకు? ఇప్పటికైనా అర్థం చేసుకో. కదులుచున్న ఆకు చివర వేలాడే నీటి బిందువు వల్లే ఈ ఆయువు క్షణభంగురమైంది. ఓ భరత, నిన్ను నీవు నిగ్రహించుకోవడానికి ప్రయత్నించు. జీవుడు తన పూర్వదేహ కర్మలతో తిరిగి దేహాన్ని పొందుతాడు. అదేవిధంగా ఈ శరీరంతో చేసే కర్మలతో మరి ఒక దేహం లభ్యమవుతుంది. నీ తండ్రికి కూడా అంతే. ఇక్కడ ఆయన కర్మ పరిసమాప్తమైపోయింది. తథాజీర్ణం పరిత్యజ్య దేహీ దేహం పునర్నవం భజత్యేవ సదా తత్ర శోకస్యావసరః కుతః. ఆత్మాన మ్రియతే జాతు జాయతే న చ వర్ధతే. మానవుడు పాత వస్త్రాన్ని విడిచిపెట్టి కొత్త వస్త్రాన్ని ఎట్లు ధరిస్తాడో అట్లాగే దేహ సంబంధాలన్నీ కూడా అదేవిధంగా వదిలేస్తూ కొత్త సంబంధాల్ని సంతరించుకుంటూ జరామరణ చక్రంలో తిరుగుతూనే ఉంటారు. ఇది తెలిసిన తర్వాత శోకించటానికి ఏమున్నది? ఆత్మ ఏనాటికి మరణించదు, జన్మించదు, వృద్ధి చెందదు. అది షడ్భావ వికారరహితమైనది, అనంతము, సత్యస్వరూపము, ఆనందరూపము, బుద్ధ్యాదులకు సాక్షి, నాశము లేనటువంటిది. ఆత్మ ఒక్కటే ప్రకృతి కన్నా కూడా పరమైనది, అద్వితీయం, సమభావస్థితి అని ఈ భావాన్ని దృఢంగా తెలుసుకుని ఆత్మజ్ఞానం పొంది శోకరహితుడివై చేయవలసిన కార్యక్రమాన్ని నిర్వహించు. ఓ రఘుకుల నందన, ఓ భరత, నిన్ను నీవు సంభాళించుకో. వ్యాకుల తప్త హృదయులైన నీ తల్లులని కూడా ఊరడించు. వశిష్ఠ మహర్షి అంత దుఃఖంలో తట్టుకోలేనంత భయంకరమైనటువంటి మనస్తాపంతో బాధపడుతున్నటువంటి భరతునికి ఎంతోటి జ్ఞానబోధ చేశారండి. కృష్ణ భగవానుడు భగవద్గీతలో ఈ విధంగానే చెప్పారు. అదేవిధంగా రామాయణంలో వశిష్ఠ మహర్షి భరతుడికి కూడా ఎంతో జ్ఞానబోధ చేశారు. ఇలా చెప్పగా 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 భరతుడు ఎప్పటికో తనని తాను సంభాళించుకొని యథావిధిగా తన తండ్రికి చేయవలసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేశాడు. ఇక్కడ అందరూ కూడా భగవదవతార రహస్యం తెలిసిన వాళ్ళు అయినప్పటికీ కూడా అది ఎవ్వరికీ కూడా ప్రస్ఫుటం కాకుండా నడుస్తున్నారండి. అది గొప్పతనం. మేము గొప్పవారమన్న దృష్టి కానీ వారికి లేదు. సామాన్య మానవుల వలె వాళ్ళు ప్రవర్తిస్తూ గురువుగారి దగ్గర అంత జ్ఞానాన్ని పొందుతూ తమని తాము నిగ్రహించుకున్నారు. ఎంతటి గొప్ప శక్తి అండి వారికి. అందరూ కూడా స్థితప్రజ్ఞులు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంకా అసలైన క్షోభను అనుభవించింది కైకేయి మాత అండి. రామాయణం ఏంటో మనం కైకేయి మాతని మందరిని నిందించుకుంటూనే ఉంటాం. అసలు కన్న తల్లి కంటే కూడా అతి ప్రేమగా కంటికి రెప్పవలే రాత్రి పగలు కూడా చూసింది కైకేయి మాత. ఈ కైకేయి మాత మోహం పరవశి అయి కఠినురాలై కోర రాని కోరిక కోరి రామచంద్రమూర్తిని అడవికి పంపించగలదా? ఆ సంగతి మనం ఎప్పుడైనా ఆలోచిస్తున్నామా? క్షణమైన రాముని వదిలిపెట్టి ఉండలేని కైకేయి ఈ విధంగా మాట్లాడగలదా? అట్టి తల్లి ఇంతటి కఠోరమైన వరాన్ని కోరగలుగుతుందా? అంతా దైవ మాయ కాకపోతే. అసలు జరిగినది ఏమిటి అంటే, తెల్లవారి పొద్దున్నే రాజ్యాభిషిక్తుని చేయబోతున్నారు అనగానే నారద మహర్షి రావటము, రామచంద్రమూర్తితోటి, నాయనా నారాయణ, ఈ భూభారాన్ని తగ్గించడం కోసం వెలిసేవే, అట్టి నీవు ఈ అయోధ్యాధీశుడివై ఇక్కడే ఉంటే నీ అవతారానికి సఫలత ఏమిటి అంటూ అన్నారు. అప్పుడు రామచంద్రమూర్తి, నారదా, నేను ఏ ఒక్క విషయాన్ని మర్చిపోలేదు.
ఈ ముహూర్తం నాకుగా నేను పెట్టుకున్నదే. రేపు ఉదయం జరిగే చమత్కారం చూడు అంటూ నారదుడికి చెప్పారు ఆయన.
ఆ తర్వాత జరిగిందే ఇది. నిజానికి పరమ ప్రేమైకమూర్తి అయిన కైకేయి మాత నోటి వెంట మాత్రమే ఆ మాటలు వస్తే రామచంద్రమూర్తి బయటికి వెళ్ళగలుగుతాడు. అదే సుమిత్ర అన్న కౌసల్యామాత అన్నా కూడా ఆయన వెళ్ళకపోవచ్చు. అంటే అంత ప్రేమైకమూర్తి కైక. ఎవరైతే అంత గట్టిగా చెప్పగలరో, ఎవరి ద్వారా అయితే ఆ పని అవుతుందో అది ఆ పరమాత్ముడికే తెలుసు. ఆ విధంగా ఆయన తన మాయోపాయంతో మందరిని ప్రేరేపించి ఈ విధంగా కథ నడిపించారు. పాపం తర్వాత జరిగిన అనేక సంఘటనలకి ఆవిడ విపరీతంగా విలపించింది.
యుగాలు మారినా జగాలు మారినా కైకమ్మ దిద్దుకోలేని దోషిగా నిలబడింది.
ఆవిడ ఆ విధంగా కోరకపోతే రామచంద్రమూర్తి వనాలకి వచ్చేదెప్పుడు, రావణ సంహారం జరిగేదెప్పుడు? పాప అందరూ వచ్చి రామచంద్రుని కలుసుకుని, భరతుడు కూడా రామచంద్రుని పాదుకలు తీసుకుని తిరిగి వెళ్ళే సమయంలో కైకేయి మాత రామచంద్రమూర్తి దగ్గరకు వచ్చి ఈ విధంగా బాధపడ్డారండి. శ్రీరాముడు ఏకాంతంగా ఉండగా కైకేయి మాత వెళ్ళి ఎప్పుడు కూడా చిన్న పిల్లాడిలా ఆడించి ఒడిలో కూర్చోబెట్టుకుని గోరు గోరు ముద్దులు పెట్టి ఆ శ్రీరామచంద్రమూర్తి ఎదుట కనీసం తల కూడా ఎత్తలేక
సిగ్గుతో కుంచుకుపోతూ
కట్టలు తెచ్చుకున్న దుఃఖంతో, రామ, మాయా మోహితనైన కారణమున అల్పబుద్ధినై నేను నీ రాజ్యాభిషేకాన్ని విఘ్నం కల్పించాను.
నా వల్ల జరగకూడని దుర్ఘటనలు అనేకం జరిగాయి.
నీవు సాధు స్వభావుడివి, నన్ను క్షమించగలవా అని అడిగిందండి. అంతేకాదు, నీవు సాక్షాత్తు మహావిష్ణుడవు, ఇంద్రియాలకు అగోచరుడవు, పరమాత్ముడవు, సనాతన పురుషుడవు. నీవు మాయా మానుష రూపంతో సమస్త ప్రపంచాన్ని కూడా మోహింపచేసేయగలవాడవు. నీ ప్రేరణతోనే మానవులు శుభాశుభ కర్మలు చేస్తూ ఉంటారు కదా.
ఈ సమస్త విశ్వము నీ అధీనమైనదే. నీ అధీనమందున జగత్తు అస్వతంత్రమైనది. కావున ఈ జగత్తు ఏమి చేయగలుగుతుంది? ఈవిడ ఇలా అంటున్నప్పుడు నేను కూడా నిమిత్త మాత్రాలనే కదా అన్న భావం తెలుస్తుందండి. సూత్రధారుడు అయిన నీ ఇచ్ఛానుసారమే కదా ఇవన్నీ జరుగుతున్నాయి. నానా రూపాలు దాల్చే మాయా నర్తకి కూడా నీ అధీనురాలే కదా. నీవు ఆడించినట్లే ఆడుతుంది కదా. దేవకార్యాన్ని నెరవేర్చే నెపంతో నన్ను ఈ విధమైన మోహానికి గురి చేశావు కదా. నేను ఎంతటి పాపినైతిని, అయినను దేవతలకు సైతము గోచరము కానీ మిమ్మల్ని నేను గుర్తించాను. మీరు దేవతలకు సైతము మనోవాక్కులకు కూడా అందని వారు. విశ్వేశ్వర అనంత, నన్ను రక్షింపుము. జగన్నాథానికి నమస్సులు. మీ శరణాగతను. మీరు మీ జ్ఞానాగ్ని రూప ఖడ్గముతో నాలో మిగిలి ఉన్న మోహాన్ని కూడా ఖండించు అంటూ కైకేయీమాత ప్రార్థన చేసింది. నిజానికి భగవానుడు తనను నమ్మిన వారిని, తన దగ్గరికి చేర్చుకోవాలి అనుకునే వారిని పరిపూర్ణంగా శుద్ధి చేసి మరీ తీసుకువెడతాడండి. అందుకే భక్తులకే ఎక్కువ బాధలుంటాయి. నమ్మిన వారినే ఆయన ఎక్కువ శుద్ధి చేసి ఎన్నో బాధలకి లోను చేసి తాను ఓదారుస్తూ తన వద్దకు తీసుకెళ్తాడు. ఇక్కడ జరిగింది కూడా అదే. అనేక అవమానాలు, అనేక బాధలు. ఎప్పుడైతే కైకేయీమాత అలా అన్నదో అప్పుడు రామచంద్రమూర్తి, అమ్మా, నన్ను గురించి నీవు పలికిందంతా కూడా సత్యమే. ఆ ప్రేరణ చేతనే దేవకార్య సిద్ధికై నీ నోట అటువంటి మాటలు వెలువడ్డాయి. ఇందు నీ దోషమేమీ లేదు. అహర్నిశలు హృదయమున నన్ను భావన చేసుకుంటూ విషయాసక్తి లేకుండా నిర్మలమైన మనస్సుతో నారాయణుని కొలువు. నీవు త్వరగా ముక్తిని పొందెదవు. నేను సర్వత్రా సమదర్శుడను. నాకెవరునో ప్రియులు కానీ అప్రియులు కానీ లేరు. నాకు దేని యందు కూడా రాగద్వేషాలు ఉండవు. ఎవరు నన్ను ఏ విధముగా భజింతురో వారిని ఆ విధంగానే నేను అనుగ్రహిస్తాను. తల్లి, నా మాయచే మోహితులై జనులు నన్ను సుఖదుఖాలకి వశమగు సాధారణ మానవునిగా తలుస్తున్నారు. వారు నా వాస్తవ స్వరూపాన్ని తెలుసుకోలేరు, తెలుసుకోవటం లేదు. నీ భాగ్య విశేషమున నీలో సంసార భయము హరించినట్టి నా తత్వజ్ఞానము కలిగింది. ఎప్పుడైతే రామచంద్రమూర్తి ఈ విధంగా ఓదార్చారో కైకేయీమాత మహదానందపడుతూ ఆశ్చర్యపడుతూ రామచంద్రమూర్తికి అంటే సాక్షాత్ నారాయణుడికి ప్రదక్షిణం చేసి తల వంచి నేలను తాకి పలుమార్లు నమస్కరించి
పూర్తి జ్ఞానంతో వైరాగ్యం అంటే కైకేయి మాతేనా అన్నట్లుగా ఆమె రాజ్యానికి తిరిగి వచ్చారు. ఈ రహస్య సంభాషణ వారు ఉభయులకు మాత్రమే తెలుసు. అదండి రామాయణ గొప్పతనం.
ఇవన్నీ కూడా రామాయణంలో అంతర్గతంగా ఉన్నాయి. భగవానుణ్ణి ప్రార్థన చేస్తున్నాము అంటే ఆయనలో ఉన్న గొప్పతనం మన మనసుకి హత్తుకుంటూ ఉంటుంది. అందుకే ఆ శ్రీరామచంద్రమూర్తిని నిరంతరము కూడా మనం ధ్యానం చేస్తూ ఉండాలి అని పరమేశ్వరుడు పార్వతీమాత చెప్తాడు. వచ్చే సంచికలో మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. ఇప్పటికి స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.